హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో రాష్ట్ర మహిళలందరికీ అదృప శుభవార్త. ఈ పథకాలు అయితే అమల్లోకి అయితే వస్తున్నాయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు అయితే అమల్లోకి వస్తున్నాయి. మరి ఇప్పుడు ₹18,750 4వ విడత డబ్బులు ఎప్పుడు ఇస్తున్నారు తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రైతులకు రుణమాఫీ అవుతుందా లేదా, అలాగే ఆసరా డబ్బులు వస్తున్నాయా లేదా తెలుసుకున్న ముందు ఒక లైక్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఏపీలో రాష్ట్ర మహిళలందరికీ వైఎస్ఆర్ చేయూత 4వ విడత డబ్బులు ₹18,750 అయితే ఇప్పుడు మీకు ప్రతి ఒక్కరికి కూడా ఈ జిల్లాల వారికి అయితే పడుతున్నాయండి. ఆ జిల్లాల పేర్లు బాపట్ల, పల్నాడు, నెల్లూరు, చిత్తూరు, పొట్టి శ్రీరాములు ఈ యొక్క జిల్లాలో అయితే పడుతున్నాయండి. ఈ ఎంపీసీఐ లింక్ చేసుకోవాలి. ఎంపీసీఐ లింక్ అంటే phone number, Aadhaar card link చేసుకోవాలి. అలాగే రైతులకు రుణమాఫీ డబ్బులు కూడా పడుతున్నాయి. అలాగే రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఆసరా మహిళలకు ఆసరా డబ్బులు, అలాగే మీకు ఈబీసీ నేస్తం ప్రకారం మీకు 15,000 రూపాయలు అయితే అగ్రవర్ణ ఓసీ వాళ్ళకైతే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అయితే అప్డేట్ అయితే ఇచ్చారండి. మీకు ఖచ్చితంగా అయితే ఈ యొక్క జిల్లాలో అయితే మీకు విద్యా దీవెన డబ్బులు కూడా పడుతాయి.